నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి కరీంనగర్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ స్టేడియంలో నిర్వహించిన పన్నెండవ రాష్ట్ర స్థాయి మాస్టర్ అథ్లెటిక్స్ అసోసియేషన్ తెలంగాణ స్టేట్ చాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు పోటీల్లో మెట్పల్లి వాసి తలతోటి వెంకటేశ్వర్లు అద్భుత ప్రతిభ కనబరిచారు. బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్న వెంకటేశ్వర్లు ఈ పోటీల్లో రెండు వందల మీటర్లు, నాలుగు వందల మీటర్ల పరుగుల్లో గోల్డ్ మెడల్స్, అలాగే వంద మీటర్ల పరుగులో బ్రాంజ్ మెడల్ సాధించి మెట్పల్లి పేరు రాష్ట్ర స్థాయిలో నిలిపారు. తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి సుమారు ఎనిమిది వందల ఎనభై మంది మాస్టర్ అథ్లెటిక్స్ క్రీడాకారులు పాల్గొన్న ఈ పోటీల్లో వెంకటేశ్వర్లు సాధించిన విజయం యువతకు ఆదర్శంగా నిలిచింది. ఈ సందర్భంగా పవర్ జిమ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వెంకటేశ్వర్లును ఘనంగా సన్మానించారు.
సార్ బరోడా బ్యాంకులో పనిచేస్తూ మన ప్రతిరోజు మినీ స్టేడియంలో నాకు గత రెండు మూడు సంవత్సరాల నుంచి డైలీ వస్తారు. వాళ్ళ పిల్లలను కూడా అథ్లెటిక్స్ లో ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. కాబట్టి మన మెట్పల్లికి, పట్టణానికి, ఈ ప్రాంతానికి వారు సేవ చేస్తూ కష్టపడి శ్రమ నేను సార్ని చూసిన. కాబట్టి చిన్న ఈ సన్మానాన్ని స్వీకరించవలసిందిగా మొదటగా నేను ఒక మెడల్ సార్కు గోల్డ్ మెడల్ వేస్తాను. తర్వాత ఫోటోలు దిగి వీడియోది రైట్ అందరు చప్పట్లు కొట్టుండే.
ఒకటి సారికి.
ఇటు చూడండి సార్, అటు అటు సార్ దగ్గర రండి. వచ్చిందా? ఒకటి మెడల్ ఇక సార్ వేస్తాడు. ఓకే, రెండు మూడు కొట్టు. ఇప్పుడు ఏ సార్ వేస్తాడు? ఓకే,
సార్ అది
ఫస్ట్ మా శిష్యుడు కిరీటాన్ని ధరిస్తా చేస్తాడు. కిరీటం సార్ అటు చూడండి అందరు. సార్ ఒక్కసారి పెళ్లి కొడుకు పెళ్లి ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ జిమ్ పెట్టి అందరికి ఆరోగ్యాన్ని అందిస్తున్నాడు కాబట్టి ఈ సార్ తోటి ఆయన మా శిష్యుడికి సన్మానం చేపిస్తా.
ఏ సార్ నాకు సార్.
కాబట్టి సార్ మేనేజర్ సార్ మీరు రండి. అటు అటు మేనేజర్ సార్ మీరిద్దరు భవిష్యత్తులో సార్ మీరు ఇది లేదు సార్, ఆరోగ్యాన్ని అందిస్తున్నాం సార్ నా శిష్యుడు వేల మందికి.
మీరు మీరు ఆరోగ్యంగా ఉండడమే కాదు, ఆరోగ్యంగా నాకు వంద సార్లు అడిగారు కానీ నేను రాలేకపోతున్నాను.
సార్ రండి సార్. సార్ సార్ చాలా అయ్యో.